హాయ్ గైస్, ముసుగులో మొదటి పార్ట్ అయిపోయింది. ఇప్పుడు రెండవ పార్ట్లోని మొదటి ఎపిసోడ్కి వెళ్దామా? మొదటి పార్ట్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇప్పుడు రెండవ పార్ట్ రహస్య భర్త అనే టాపిక్ మీద. ఓకే, ఇక సిరీస్లోకి వెళ్తే, మెట్రో దాటి వస్తున్న నా గుండె ఎందుకు గాలిలో తేలుతున్న అనుభవం. అసలు తనతో దగ్గర అవ్వగలనా లేదా అని అనుకున్నా నిన్న రాత్రి ఇటువైపు వచ్చేటప్పుడు. నాకు తనతో ఇంతగా కనెక్ట్ అయ్యేలా బంధం ఏర్పడింది. తన పెదవులతో నా పెదవులు ముడిపడినప్పుడు సాగర సంద్రంలో నడిరాత్రి నగ్నంగా ఈదుతున్న ఫీలింగ్, సంద్రాన్నంతా నేను జయించాను అన్న ఫీలింగ్, సముద్రమంతా నాదే అన్న ఫీలింగ్, ఆ కడలినంతా నా వెన్నెలతో పరిచి తన దుప్పటిని నే అయ్యాననే ఫీలింగ్. తనతో రాత్రి గడిపిన సమయం నాకు చాలా దగ్గర మనిషితో గడిపినట్లుంది. తనకి కూడా అలాగే ఉండి ఉంటుందా అంటూ పరిపరి విధాల నా ఆలోచనలు సాగాయి. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఉన్న బిడియం మరియు ఏదైనా తప్పు చేస్తున్నాను అన్న ఫీలింగ్ అంతా నాకు ఇప్పుడు పోయింది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఏంటి ఈ అమ్మాయి ఇంత పాజిటివ్గా ఎలా ఉంది? నన్ను ఎందుకు ఇంత అభిమానంగా చూసుకుంటుంది? నేను అసలు తనకి ఏం చేశాను? ఒక్కరోజు పరిచయంకు తను నన్ను ఇంతగా ఎందుకు అభిమానిస్తుంది? తను నాకు ఎప్పటికీ వెల్విషర్లా ఉంటాను అంటోంది. నిజమేనా? ఏమో, ఏదైనా సరే నాకైతే ఈ అనుభవం చాలా బాగుంది. కానీ ఇక్కడితో దీన్ని మర్చిపోవాలి. తనకి తన లైఫ్ ఉంది, నాకు నా లైఫ్, నా ఫ్యామిలీ ఉంది. ఇలాంటి ఎమోషన్స్ ఎక్కువ క్యారీ చేయకపోవటమే మంచిది అనుకున్నాను. నేను రూమ్కి వచ్చేసాను. తనకంతా బాగానే ఉంది అని అనుకుంటున్నాను. ఎటువంటి ప్రాబ్లమ్స్ తనకి వచ్చి ఉండవు కదా అని చిన్న అనుమానం అనిపించింది. తను అప్పుడే మెసేజ్ చేసింది. హే, నువ్వు నీ రూమ్కి చేరావా సేఫ్గా అని అడిగింది. హా, ఇప్పుడే వచ్చాను, నీకంతా ఓకే కదా అని నేను తనని అడిగాను. అంతా ఓకే, టైంకి తిను, ఊరికే వర్క్ అంటూ దానితో కూర్చోకు అని మెసేజ్ పెట్టింది. అలా నా వర్క్లో నేను బిజీ ఉంటుండగా ఇంటి నుండి ఫోన్ వచ్చింది. అరే పెద్దోడా, ఇంకెన్ని రోజులు నువ్వు పెళ్లి చేసుకోకుండా ఇలా ఉంటావు? ఈసారి పండక్కి వచ్చినప్పుడు తప్పకుండా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే అని గట్టిగా అమ్మ పట్టుపట్టింది. హా చూద్దాంలే మా అని నేను ఫోన్ పెట్టేశాను. అదే సంగతి అమ్మాయికి చెప్పాను. చేసుకో, మంచిదే కదా, ఇంకా నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే నేను చేస్తాను. పెళ్లి చూపులు చూసేటప్పుడు తనను ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి అనే టిప్స్ కూడా నీకైనా కావాలంటే చెప్పు, నేను చెప్తాను అంది. తను ఏం ఫీల్ అవ్వలేదా ఏమో, నాకైతే తెలియలేదు. ఊరికి వెళ్ళాను. నాకు అక్కడ ఒక అమ్మాయిని చూశారు. అంతా బాగుంటే మూడు నెలల్లో ముహూర్తం పెట్టుకుందాం అని చెప్పారు.
ఈ విషయం అమ్మాయితోటి ఎలా చెప్పాలి? ఒకవేళ చెప్తే తను బాధపడుతుందా? ఏదైనా ఫీల్ అవుతుందా? అసలు ఈ విషయాన్ని ఎలా తీసుకుంటుందో నాకు తెలియదు. మరలా నాకు నేనే ఆలోచించుకున్నాను, ఎందుకు అవుతుంది, తను కూడా ఎంగేజ్మెంట్ అయింది కదా, ముందే చెప్పింది కదా నేను ఇలాంటివి ఏమీ పట్టించుకోను అని అనుకున్నాను. హాయ్ గైస్, మొదటి ఎపిసోడ్ రెండవ పార్ట్లో ముసుగులో అనే సిరీస్లో అయిపోయింది. ఇక రెండవ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తారని అనుకుంటున్నాను. నా వాయిస్ ఇంకా రోజు రోజుకి ఎక్కువ పాడైపోతుంది అండ్ కోల్డ్ అయితే తగ్గలేదు. మీరు కూడా జాగ్రత్తగా ఉండి ఉండండి. బయట చాలా వైరల్ ఫీవర్స్, జలుబులు, దగ్గులు ఉన్నాయి. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళు, ఇలాచి లవంగం వేసుకొని తాగి చూడండి, అందరికీ బాగుంటుంది అనుకుంటున్నాను. ఓకే గైస్, ఉంటానిక. మీ అనుశ్రీ మెండు.